కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీలో గురువారం యాజమానులు కె శ్రీనివాసులు, కె మద్దమ్మ, దామోదర ఆధ్వర్యంలో cream stone hand craft ice cream పార్లర్ను ribbon cut చేసి తమ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లర్లో ఆహార పదార్థాలు ప్రజలకు అందుబాటులో లభ్యమవుతాయన్నారు. అందులో భాగంగా నగరంలో ఎక్కడ దొరకని విధంగా ప్రత్యేకంగా cream scoops, chocolate vendors, value creations, sugar free scoops, tea cakes, ice creams, cakes, fruits family pack వంటి పదార్థాలను ప్రజలకు అందుబాటు ధరలకు అందించడం జరుగుతుందని చెప్పారు. వీటితో పాటు మిల్క్, జ్యూస్, కేక్స్ లభిస్తాయన్నారు. ఈ అవకాశం కర్నూలు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. పార్లర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లాంగ్ టైం లైక్ చాలా కష్టపడ్డాం క్రీమ్ స్టోన్ తీసుకురావడానికి ఇక్కడికి. సో మన దగ్గర thirty plus creation of ice creams ఉన్నాయి. ప్లస్ మన దగ్గర ఏంటంటే organic like fruit without flavours like మనకి అంతా ఫ్రూట్స్తో తయారు చేయబడిన ఐస్ క్రీమ్స్ ఉంటాయి. ప్లస్ టాపింగ్స్ అనేవి క్రియేషన్స్ చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి మనకి. లైక్ ఇవన్నీ హైదరాబాద్ మెయిన్గా హైదరాబాద్, బెంగళూరు లైక్ మెట్రో సిటీస్లో, టూ టైర్ సిటీస్లో ఉన్నాయి. మన కర్నూలులో ఇప్పుడు మనం ఓపెన్ చేయబడింది. సో ప్రజలకు అందుబాటు ధరల్లో ఉన్నాయి. లైక్ ఇప్పుడు మనం లాంచింగ్ లాంచింగ్ ఆఫర్ కింద ఆ ఫైవ్ ఫైవ్ క్రియేషన్స్ మేము నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాం విత్ ట్యాక్సెస్. సో ప్రజలు వచ్చి టేస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అడ్రస్ వచ్చేసి Bharat petrol pump beside Bharat petrol pump, Venkataramana colony, Kurnool.
Stone వచ్చినందుకు చాలా సంతోషము మన కర్నూలు ప్రజలకు అందరికీ. ఇది పెద్ద పెద్ద సిటీలో బెంగళూరు, హైదరాబాదు అట్లా సిటీలో ఉన్నది మన కర్నూలుకి వచ్చినందుకు చాలా సంతోషము. మన కర్నూలు ప్రజలకు కూడా చాలా హ్యాపీ. మంచి క్వాలిటీ ఉంటుంది, క్వాంటిటీ ఉంటుంది, రెండు ఉంటాయి. రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది. ఓకే.
Yeah.